గత ఐదేళ్లు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా మారింది. ఎక్కడ కనిపిస్తే అక్కడ భూముల్ని, ఖరీదైన భూముల్ని కారు చౌకగా కొట్టేయటం కోసం అడ్డదారుల్లో వాళ్ళు రూల్స్ అన్నిటిని కూడా సరళించి అధికారుల్ని అందరినీ కూడా తమ గుప్పెట్లో పెట్టుకున్నారు. నిజంగా నాకు ఈరోజు ఈ కథనం చూస్తుంటే నాకు ఒక చిన్న విషయం గుర్తొచ్చింది. ఆ విషయం ఏంటయ్యానంటే, రక్త చరిత్ర సినిమాలో ఒక ఏవి ఉంటుంది, తన కన్ను పడితే ఏ ఆడదాన్నైనా వదిలిపెట్టేవాడు కాదు అంటారు కదా, అట్లాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సేమ్ తమ కన్ను పడితే ఎక్కడ ఖరీదైన భూమినైనా వదిలిపెట్టేవాళ్ళు కాదు. ఇది వాస్తవ విషయం. పొరపాటున మళ్ళీ మనం అధికారం ఇవ్వలేదు కానీ వైసీపీకి అధికారం ఇచ్చుంటే నెక్స్ట్ ఐదేళ్లలో ఆంధ్రప్రదేశ్లో ఎవ్వడి పేరు మీద కూడా భూములు ఉండనిచ్చేవాళ్ళు కాదు అనేది వాస్తవ విషయం. అయితే ఇప్పుడు మీ అందరికీ గుంటూరులో జరిగినటువంటి ఒక దారుణాదారుణమైన విషయం నారా లోకేష్ గారి దృష్టికి వచ్చింది. ఆయన కూడా దాని మీద స్పందించి సంబంధిత అధికారులందరినీ కూడా దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయించండి. సరే, నాకంటే కూడా బాధితులు ఏం చెప్తున్నారో ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. వాళ్ళ ఆవేదన, వాళ్ళ ఆక్రందన చూస్తే సామాన్య ప్రజలకు ఖరీదైనటువంటి భూములు ఉంటే వాటిని కొట్టేసేదాకా వైసీపీ వాళ్ళు నిద్రపోలేదు. అధికారాన్ని ఇచ్చింది వాళ్ళు సంపాదించుకోవటానికి, వైసీపీ నాయకులు కోట్లకు పడగలెత్తడానికి అనే దానికి ఇదిగో ఇలాంటి వీడియోలు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది ఉన్నారో బాధితులు, ఎంతమంది బయటికి రాబోతున్నారో తెలియదు. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వృద్ధులు ఏం మాట్లాడుతున్నారో చూడండి.
తీసుకెళ్ళి రేతి తెల్లారులు చెప్పి సందకాడ ఎనిమిది గంటలకు ఎక్కించుకొని నాలుగు గంటలకు ఆడ దించారు. అక్కడి నుంచి నల్లపాడు పోలీస్ స్టేషన్కి ఆరు ఏడు గంటల మధ్యలో తీసుకెళ్లారు అక్కడికి. నాకు నా భూమి నాకు కావాలండి. ఇందుట్లో రాజకీయ నాయకులు ఉండారండి. మేము మూడు నెలలు దీక్ష చేశాం. సుచరిత, హోంమంత్రి సుచరిత, మరి ఉండు యార్డ్లో శ్రీనివాస్, యార్డు చైర్మన్, ఆయన పేరేదో ఉంది, మరి కృష్ణమూర్తి, కేవీఏ ఓబీఏ కృష్ణమూర్తి, మనోహర్ నాయుడు, వీళ్ళందరూ కలిసి మాకు రాజ కలెక్టర్ రాజకుమార్ చేత ఇవన్నీ కాగితాలు కరెక్ట్గా ఉండయని మాకు పర్మిషన్ ఇప్పించారు బంకుకి. ఇంతమంది ఉండగా మేము పర్మిషన్ తెచ్చుకుని మాది న్యాయం, మీరే కూడా రేటు చెప్పడానికి వాళ్ళని పంపించారు. అయిపోయిందండి. తర్వాత మేము అప్పిరెడ్డి దగ్గరకు పోయామండి. అప్పిరెడ్డి ఉన్నారని చెప్పారు కదా, వీళ్ళందరూ ఉన్నారని. బా ఏందిరా వీళ్ళ అప్పకొడికి వెళ్ళి పోతే ఏందబ్బా ఇక్కడ చేశారా నన్ను ఏందిరా అంటే, అంటే ఇవాళ రేపు సత్తాలే పో, నీకెందుకు వదిలిపెట్టన్నాడు.
సరే అదే ధర్మేనట్టు అబ్బాయి అన్న నేను, నీకేం మాట్లాడాల. తర్వాత ఎవరు సుబ్బారావుని ప్లేడర్ ఉన్నాడు, ఏమండి వీళ్ళని తీసుకెళ్ళి ఏదో చూడమన్నాడు. ఆయన ఏమన్నాడు, కాగితాలు నీయే, నీదే హక్కు, కానీ అప్పిరెడ్డి చెబితే చేస్తానన్నాడు. ఓరే బాబు వీడు ఇప్పుడే ఎట్ట అంటున్నాడు, నన్ను ఏం చేస్తారు వీళ్ళు అని నేను ఆయన దగ్గరకు బాల. సరే ఏరే ప్లేడర్ దగ్గరికి ఇచ్చుకున్నాను, జరుగుతూ ఉంది. మాతోటి మంచిగా ఉంటా, ఊళ్ళో నాయకుడివి, మాకు దగ్గరోడివి, నువ్వు ఆ పని చేసావంటే వాళ్ళు చెబితే తెలియటమే మాకు.
ఎవరు ఆక్రమించారు?
King Umamaheswari, Bandaru Sai Sindhu, ten T V Nagaraju, ముగ్గురు.
వాళ్ళని అడిగావా ఏమన్నారు? ఈయన నా స్థలాలు ఉన్నారని.
ఏందండి మమ్మల్ని చంపడానికి ప్రయత్నం చేస్తుంటే వాళ్ళు ఇంకా అడిగేది ఏందండి? వాళ్ళు నెలకి ఈ మా కొడుకు చేసిన అద్దె కాగితం కంపెనీ వాడి పెట్టి నెలకు మూడు లక్షలు తీసుకుంటున్నారు. వాడికి రూపాయి అరగడు, నేను రూపాయి అరగం. ఎకరన్నరలో రాపించుకుంది పాతికనాలైనా పొలం మొత్తం ఆక్రమించుకున్నారు, మమ్మల్ని రానిట్లా.
ఫైనల్ ఇప్పుడు నీకేం కావాలి చెప్పు. దేనికోసం వచ్చా?
మాకు భూమి కావాలి. ఈ ఎంఆర్ఓలు విఆర్ఓలు వాళ్ళకి సపోర్ట్ చేస్తా మాకు పాస్ పుస్తకాలు ఇటల్లా. ఇదిగో ఎంఆర్ఓ విఆర్ఓ రాశారు, అప్పుడు కాగితం ఉంది, భూమే నా పేరు లేకుండా చేశాడండి.
ఎవరు మీ అబ్బాయి పేరేంది?
మా అబ్బాయి పేరు కోటిరెడ్డి.
ఏం చేస్తాడు అతను?
ఏం
సో చూసారు కదా, వీళ్ళు గుంటూరు జిల్లాలోని నల్లపాడు మండలానికి చెందినటువంటి గుంటూరు శివారు ప్రాంతం, ఎందుకంటే నల్లపాడు గుంటూరు కలిసి ఉంటుంది కాబట్టి చెందినటువంటి అమ్మిరెడ్డి దంపతులు వీళ్ళు. వీళ్ళకి అక్కిరెడ్డి పాలెంకి చెందినటువంటి అమ్మిరెడ్డి దంపతులు వీళ్ళు. వీళ్ళ దగ్గర దాదాపుగా పది కోట్ల రూపాయల విలువైనటువంటి భూమి రోడ్డు ఫేస్లో ఉంది. ఈ భూమి మీద వైసీపీ నాయకులు కన్నుబడింది. అప్పట్లో హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి సుచరిత గారు, అట్లాగే మనోహర్ నాయుడు గారు, విడదల రజనీ గారు, లేళ్ళ అప్పిరెడ్డి గారు. అబ్బా మంచి జంట తెలుసా వీళ్ళు. మన నలుగురు మామూలోళ్ళు కాదు, ఒకరిని ఒకరు మించిన వాళ్ళు అనమాట. ఈ నలుగురు కలిసి ఒకరిని ఒక వ్యక్తిని అరే అక్కడ పెట్రోల్ బంక్ పెడతామని చెప్పేసి వాళ్ళ దగ్గర ఇరవై ఐదు సెంట్ల ల్యాండ్ కావాలని చెప్పేసి ఇరవై ఏళ్ళ పాటు లీజుకు కావాలని చెప్పేసి వాళ్ళు వాళ్ళ దగ్గర అగ్రిమెంట్ రాపించుకోవాలని చూస్తే ముసలోడు ఒప్పుకోలే, మాకు ఇంట్రెస్ట్ లేదు, మాకు అంత అవసరం లేదు, ఇది ఇది మేము అసలు మా ల్యాండ్ ఎప్పటికైనా మాకు ఖరీదైంది కాబట్టి మేము ఇవ్వమని చెప్పారు. అయ్యా ఇరవై ఐదు సెంట్లేను, ఇరవై ఇరవై ఐదు సెంట్లు మాత్రమే మేము లీజు కడుతున్నాం, మీకు నెలకి ఇంత రెంట్ రూపంలో చెల్లిస్తామని చెప్పినప్పటికీ ముసలోడు ఒప్పుకోకపోయేసరికి ఆయన కుమారుడు కోటిరెడ్డి దగ్గరికి వెళ్ళి ప్రపోజల్ పెట్టారు. సరే అతను ఏం చేశాడు, నల్లపాడులో పంచాయతీ పరిధిలో ఉంది కాబట్టి నల్లపాడు మండలంలో ఆ ఇరవై ఐదు సెంట్లు ఇరవై ఏళ్ళ పాటు లీజుకి ఇస్తున్నట్లు ఒక అగ్రిమెంట్ రాయించుకొని దాన్ని రిజిస్టర్ చేయించుకొని చేస్తా చేశారని తెలుసుకున్న ముసలాయన దీని మీద పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాడు. నేను వద్దు అంటే నా కొడుకు చేత ఇట్లాగా తీసుకుంటున్నారు అని చెప్పేసి ఇది ఆ అగ్రిమెంట్ మాకు వద్దు, ఆ రిజిస్ట్రేషన్ మాకు చెల్లదు ఇది అని చెప్పేసి ఆయన కేసు పెట్టాడు. అసలు ల్యాండ్ ఉన్నది ముసలోళ్ళ పేరు మీద, కానీ వాళ్ళ కొడుకు ద్వారా పెట్టారు. అప్పుడు దాన్ని కలెక్టర్ దగ్గర అర్జీ పెడితే అప్పుడు కలెక్టర్గా ఉన్నటువంటి వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ చేతుల్లో జీ హుజూర్ అనటంతో ఆ పెట్రోల్ బంకుకి పర్మిషన్ ఇచ్చేశారు. పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇరవై ఐదు సెంట్లు అగ్రిమెంట్ రాయించుకొని చివరికి మొత్తం పొలం అంతా ఆక్యుపైడ్ చేసుకొని వాళ్ళు పెట్రోల్ బంకుని వాళ్ళు వాడటం జరిగింది. సో వీళ్ళు అప్పటి నుంచి దాదాపుగా ఒక మూడు నెలలు సత్యాగ్రహం చేశారు. అది ఎక్కడా కూడా సోషల్ మీడియాలో కానీ మీడియాలో కానీ చూపించలేదు. తర్వాత అనేక సార్లు దీని మీద ఎంఆర్ఓకి, విఆర్ఓకి, విఆర్ఓ అయితే మరీ దరిద్రం తెలుసా, అసలు ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ చేయడానికి అతని పేరు మీద ఉంటే రిటేషన్ రిజిస్ట్రేషన్కి ఒప్పుకోరు కాబట్టి ఆయన కొడుకు మీద మ్యూటేషన్ పెట్టేసి ఆయన కొడుకు ద్వారా రిజిస్ట్రేషన్ అంటే నలభై ఐదు రోజులు జరగాల్సిన పనిని గుట్టు చప్పుడు కాకుండా చాలా తెలివిగా చేసేసి మొత్తం ల్యాండ్ని అంతా ఆక్యుపైడ్ చేసుకొని ఆ ల్యాండ్ వే బిల్లుని కొంతమంది బినామీల చేత, అందులో టెన్ టీవీ వాడెవడో చాలామంది పేర్లు చెప్పాడు ఆయన, వాళ్ళ వాళ్ళ పేరు మీద వాళ్ళ బినామీలు ఈ లేళ్ళ అప్పిరెడ్డికి, లేకపోతే సుచరిత గారికి, మనోహర్ నాయుడికి, లేకపోతే విడదల రజని, వీళ్ళందరికీ బినామీ అతను. సో వీళ్ళందరూ ఈ బినామీల ద్వారా పెట్రోల్ బంక్ లీజ్ డబ్బులు అక్కడి నుంచి తీసుకుంటున్నారు వీళ్ళు. కానీ వీళ్ళకి మాత్రం రూపాయి చెల్లించలే. చివరికి ఎలాంటి పరిస్థితి వచ్చింది అని అంటే పది కోట్ల ల్యాండ్ కూడా వాళ్ళు పూర్తిగా ఆక్యుపైడ్ చేసుకున్నారు. సరే, ఈ ముసలి ఆయన వ్యక్తి పెద్ద ఆయన ఫైట్ చేస్తున్నాడు కదా, ఈ అమ్మిరెడ్డి అనేవాడు, లేళ్ళ అప్పిరెడ్డి అనేవాడు వీళ్ళకు బంధువు అంట. సరే, ఏదైనా సొంత బంధువు ఒక ఊళ్ళో చెందినోడే కదా అని చెప్పేసి ఆయన దగ్గరికి వెళ్తే ఆయన చెప్పిన మాట విని పాపం అసలు మానవత్వం ఉన్నోడు ఎవడైనా కళ్ళం నీళ్ళు వస్తాయంట. ఇవాళ రేపు చచ్చిపోయేవాడు నీకెందుకు అంత ల్యాండు, ఏమవుతుంది నేను చూస్తాలే పో అన్నాడు. అంటే ఇవాళ రేపు చచ్చిపోయే వాళ్ళ వాళ్ళ కొడుకులు వాళ్ళ వారసులకి ఆ ల్యాండ్ చెల్లదా? ఈ ఈ లేళ్ళ అప్పిరెడ్డి కావచ్చు, లేకపోతే విడదల రజనీ కావచ్చు, మనోహర్ నాయుడు కావచ్చు, లేకపోతే సుచరిత గారు కావచ్చు, అమ్మ మీరేమన్నా ఒక ఐదు వందల సంవత్సరాలు జీవించి ఉంటారా, సెలగొట్టుకుని ఉంటారా రాష్ట్రంలో? అప్పుడు ఆ తర్వాత ఆయన లీగల్గా ఫైట్ చేయాలంటే ఏ లాయర్ దగ్గరికి వెళ్ళినా ఫలానా లేళ్ళ అప్పిరెడ్డి గారు చెప్తే మేము మీ కేసు తీసుకుంటామని చెప్పారు. చూడండి ఎంత పోలీస్ వ్యవస్థని, అధికారులని, అట్లాగే న్యాయ వ్యవస్థని వాళ్ళ కంట్రోల్లో పెట్టుకున్నారో చూడండి. ఇలాంటివి కోకొల్లలు ఉన్నాయి, ఇంకా చాలా చోట్ల ఉన్నాయి. పాప మా ముసలాయన చెప్తుంటే అరే వీళ్ళు మనుషులేనా, కడుపుకు అన్నం తింటున్నారా లేకపోతే ఇంకేమైనా తింటున్నారా అనిపిస్తుంది. ఈరోజు ప్రభుత్వం వచ్చింది, దయచేసి ఇవి ఇలాంటి కేసుల్ని సాగదీయకండి. ఒకవేళ కానీ ఇది తప్పు చట్టరీత్యా వాళ్ళు చేశారంటే సంబంధిత విఆర్ఓని సస్పెండ్ చేయాలి, ఎంఆర్ఓని సస్పెండ్ చేయాలి. అంతేకాకుండా ఇల్లీగల్గా రిజిస్ట్రేషన్ చేసి రిజిస్ట్రేషన్ అడ్డుకోవటానికి పోయినందుకు వీళ్ళందరినీ కూడా నల్లపాడు పోలీస్ స్టేషన్లో పెట్టారంట. ఎంత అసలు అధికారం వాళ్ళ చేతుల్లో పెట్టుకున్నారు చూడండి. ఎంఆర్ఓ, విఆర్ఓ, పోలీస్ వ్యవస్థ, చివరికి కలెక్టర్ గారు.
న్యాయ వ్యవస్థ ఇంతమందిని వాళ్ళ చేతిలో పెట్టుకున్నారు. ఇలాంటి కేసెస్ని చాలా తొందరగా నాకు తెలిసి ఒక ట్వంటీ టు థర్టీ డేస్లో క్లియర్ చేయగలిగితే ప్రభుత్వానికి కూడా మంచి పేరు వస్తుంది. తదనుగుణ చాలామంది వైసీపీ నాయకులు ఒకరిద్దరు కాదు, ఇలాంటి వాడు ఊరి ఊరికి ఒకడు చచ్చాడు. మరి నాకు అర్థం కాని విషయం ఏంటంటే అన్నీ లోకేష్ దృష్టికే తీసుకెళ్తుంటే లోకల్ ఎమ్మెల్యేలు ఏం బిగుతున్నారు మరి మాకు అర్థం కాని. నిద్రపోతున్నారా మీరు, లేకపోతే మీరు కూడా మీ వ్యాపారాలు చేసుకుంటూ బిజీగా ఉన్నారా? ఒక వ్యక్తి పది కోట్ల రూపాయల ల్యాండ్ని ఇంత దారుణంగా ఇంత అమానుషంగా తీసుకుంటే మీ దృష్టికి ఇంకా రావట్లేదు, అది లోకేష్ దృష్టికే వెళ్ళింది, ఎస్పీకి ఫిర్యాదు ఇచ్చారు వాళ్ళు, ఎస్పీ ద్వారా లోకేష్ గారి దృష్టికి వెళ్ళింది. దాన్ని ముప్పై రోజులు ఇరవై ఐదు రోజుల్లో ఫినిష్ చేసి నిజంగా కానీ తప్పు అయితే ఆ పెట్రోల్ బంకును అక్కడి నుంచి ఖాళీ చేయించి వాళ్ళ ల్యాండ్ వాళ్ళకి ఇప్పించాల్సిన బాధ్యత లోకేష్ గారికి ఉంటుంది, అలాగే లోకల్ ఎమ్మెల్యే గారికి కూడా ఉంటుంది. నిజంగా చెప్తున్నా, పొరపాటున వైసీపీ మళ్ళీ నెక్స్ట్ టైం కానీ అధికారంలోకి వస్తే ఇదిగో ఇలాంటి అరాచకాలు పెట్టరేగిపోయాయి. నేను నేను చాలామంది మనం చెప్తాం, పాము కళ్ళు కనపడక తన పిల్లల్ని తానే తింటుంది. ఇలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా మా రెడ్లు మా రెడ్లు మా రెడ్లు అని చివరికి ఆ రెడ్లకే శటకోపం పెట్టే స్థాయికి వచ్చేసారు. అందుకని చెప్పేసి పాపం మా నాన్నకు పదకొండు సీట్లు వచ్చింది. చాలామంది రెడ్లు పిచ్చి అణిగిపోయింది. ఒరే మనం ఏం చేయాలనుకున్నాం, వీడికి ఓటు వేయించాము, ఏం చేస్తున్నాం, మనం ఏం కోల్పోయాం అనే దానికి నిజంగా నిదర్శనం ఇది. ఒక లేళ్ళ అప్పిరెడ్డి అసలు మామూలుడు కాదు ఆ అప్పిరెడ్డి. ఆ అప్పిరెడ్డి ఇప్పటికి కూడా గుంటూరులో గంజాయి బ్యాచ్ని పెంచి పోషిస్తున్నాడు. ఈ గాంజా బ్యాచ్ ఏందంటే జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు జిల్లా కానీ కృష్ణా జిల్లా కానీ అంటే విజయవాడలో పరిధిలో ఎక్కడ పర్యటన జరిగినా ఈ గంజాయి బ్యాచ్ అక్కడికి వెళ్ళటం అనేది ఒక ఆనవాయితీగా పెట్టినాడు. ఇంకా ఎన్ని కబ్జాలు చేశాడో, ఎన్ని భూకా భూములు లేపేశాడో, ఎన్ని ల్యాండ్ సెటిల్మెంట్ చేశాడో ఒకసారి పూర్తి స్థాయిలో ఫోకస్ చేసి రానున్న రోజుల్లో ఇలాంటి అసలు కనీసం ప్రజలకు తెలియజెప్పాలి, అవేర్నెస్ చేయాలి. ఇలాంటి వాళ్ళు వస్తే రాష్ట్రంలో భూములు మిగలవు, భూములు కబ్జాలకు గురవుతాయి అనేది అవేర్నెస్ కావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నిజంగా చెప్తున్నా, ప్రభుత్వం తొందరగా న్యాయం చేయాలి ఇలాంటి వాళ్ళకని కూడా నేను కోరుకుంటున్నాను.